పెళ్ళైన కొత్తలో ఆమె నిన్ను డబ్బులు అడిగేది, ఏమయ్యో నిన్నే మనిషి ఒక 50 రూపాయలు ఇచ్చెల్లు అనేది. అవునా? ఇలా లాగి 100 రూపాయలు ఇమ్మంటావా అనేవాడివి. అర్థమవుతుందా? మా ఆయన వస్తున్నాడేమో, వచ్చేటప్పుడు ఏమైనా తెస్తాడేమో ఎదురు చూసేది. ఓ సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు అయింది, ఏదో ఫంక్షన్కి వెళ్ళావు, ఆడెవడో పోసాడని నువ్వు తాగావు, ఎలక్షన్ వచ్చిందని నువ్వు తాగావు, దినానికి వెళ్ళి తాగావు, ఎవడో చచ్చాడని తాగావు, ఊరికినే పోస్తున్నారని అలవాటు అయిన తర్వాత మరి రోజు ఊరికే రాదు కదా. వారానికి ఒకసారి మొదలు పెట్టావు, వారంలో 2 సార్లు అయింది, రోజుకు ఒక్కసారి అయింది, ఇప్పుడు రోజుకు ఉదయం సాయంత్రం అయింది, ఇప్పుడు ఫుల్గా రాకపోతే వణుకుతున్నావు. వేసిన తర్వాత కానీ స్టడీ. పొద్దున్నే ఎవడైనా పనికి పిలిస్తే మేస్త్రి ఒకటిస్తే అనే కాడికి అయిపోయాడు వీడు. ఒకప్పుడు ఎంత హుందతనంగా దర్జాగుండేటువంటి వాడు, చివరికి వాడిని ఎవడో పనికి పిలవక సిగ్గులేనటువంటి వాడిగా తయారై ఇప్పుడు భార్య ఇంటికో ఎప్పుడు వచ్చిందో ఆమెను ఒక 100 రూపాయలు అడుక్కుందామని చూస్తున్నాడు. అరే ఎంతటి వాడు ఎంత దిగజారిపోయాడండి. ఒకప్పుడు ఇలా పెట్టాడు, ఇప్పుడు ఇలా అయిపోయాడు. నువ్వు ఒక నాయకుడు అయ్యా, ఒక నాయకత్వపు లక్షణాలు నీలో ఉన్నాయా? ఏంటి, ఏం చేసుకున్నావు వాటిని? పిల్లలని ఆరా తీయవలసినటువంటి నీవు, నా కొడుకు ఎక్కడికి వెళ్ళాడు, నా కూతురు ఎక్కడికి వెళ్ళిందని చూసుకోవాల్సినటువంటి నీవు, వాళ్ళు నువ్వు ఎక్కడ పడిపోయావో, మా నాన్న ఎక్కడ పడిపోయాడో చూసుకోవాల్సి వస్తుంది. అయ్యో, ఆ కుటుంబానికి ఎంత తలనొప్పిగా మారిన వారున్నారో. నువ్వు ఒక నాయకుడిగా బ్రతకాలి అనుకుంటే ఆ స్వరూపాన్ని, ఆ ప్రేమను, ఆ నీతిని కోల్పోయిన నీ కొరకు నా కొరకే ప్రభు కల్వారి సిలువలో మరలా తిరిగి ప్రాణం పెట్టవలసి వచ్చింది. నువ్వు మరలా తిరిగి కల్వారి దగ్గరికి రాగలిగితే, ఆ రక్త ప్రోక్షణ దగ్గరికి నువ్వు రాగలిగితే, నిన్ను మరలా నూతన సృష్టిగా దేవుడు చేయగలడు.